హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? సారీ అండి, వీడియో చాలా లేట్గా నేను అంటే అప్లోడ్ చేస్తున్నాను. ఇది మా ఊర్లో జరిగే 10 ఇయర్స్కి ఒక్కసారి వచ్చే సిరిమాన్ పండుగ అనమాట. చాలా అంటే చాలా స్పెషల్ అండి. 1 మంత్ వరకు కనీసం ఈ పండుగ 1 మంత్ 40 డేస్ ఎంత అంటే దగ్గర దగ్గర 1 మంత్ వరకు చేస్తారండి. చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారంటే 1 మంత్ వరకు చేస్తున్నారంటే మీరే అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క ఇంటికి 10,000 దగ్గర నుంచి 20,000 వరకు చందా ఇచ్చారండి. అంటే ఎంత గ్రాండ్గా చేస్తుంటారో మీరే ఆలోచించండి. అలాంటిది 2 సిరిమాన్లంట. నేను సిరిమాన్ పండగ అంటే మా ఏరియాలో 10 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా. నేను విజయనగరంలో ఇదంతా చూసా. ఫస్ట్ సిరిమాన్ చూసింది నేను ఇక్కడేనండి. అంటే సిరిమాను అంటే ఏంటి అంటే, ఎందుకంటే ఇవన్నీ మా ఊర్లో ఉండదు కదా, ఇక్కడ ఉంటుంది అనమాట. మా దగ్గర 7 అమ్మవార్లు అనమాట. 7 అమ్మవార్లని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలా శాంతి చేస్తూ అంటే ప్రసాదాలు పెడుతూ ఒక్కొక్క వారంకి ఒక్కొక్క అమ్మవారు అనమాట. అలాగా చాలా గ్రాండ్ చేశారండి. ఒకరోజు ఒబ్బట్లని, ఒకరోజు పులిహారని, పెద్ద అదంతా మనకి ఇక్కడ తీయడం అవ్వలేదు. ఎందుకంటే మా ఏరియాని కలపలేదండి వాళ్ళు. మా ఏరియాని కలిపితే సిరిమాను ఇటువైపు కూడా తేవాలి అంటాం కదా. అంత పెద్ద సిరిమాను, కరెంట్ వైర్లు అన్నీ ఉంటాయి. అప్పటికి కరెంట్ గట్ట ఆపేస్తారు. కానీ ఇటువైపు తీసుకురావాలి అనేసి కొంచెం రిస్క్ అనేసి మాది ఇటువైపు కలపలేదండి. అయితే మేము చూసామన్నమాట. అంటే ఒక పెద్ద బుట్టలాగా ఒక బండిలో పెడతారు. అందులోని ప్రతి ఇంటి దగ్గరికి అలాగే ఆ బుట్టను అలా లాక్కొని వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కరు ఈరోజు అమ్మవారికి ఈ ప్రసాదం ఇస్తున్నాము అనేసి అనౌన్స్ చేస్తారు. అంతేను, అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లోని ఒబ్బట్లు, ఒకరోజు పొంగడాలని, లేకపోతే ఒకరోజు గారెలని, ఒకరోజు పులిహారని, ఎలా అనమాట. అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లోని చేసి ఆ బుట్టలోని వాళ్ళకి ఎంత తగినట్టు అంత వేస్తారు. వేసిన తర్వాత ఇదంతా తీసుకొని వెళ్ళి అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెడతారండి. పెట్టిన తర్వాత అందరికీ మళ్ళీ అదే ప్రసాదాన్ని పంచేస్తారనమాట. చాలా గ్రాండ్గా అసలు అంటే ఆ వేషాలు కానీ, ఈసారి స్పెషల్ ఏంటంటే 2 సిరిమాన్లు అనమాట. ఆ 2 సిరిమాన్లు మళ్ళీ ఒకటి కావాలంటే చూడండి ఈ వీడియోలోని మీకు కనిపిస్తూ ఉంటారు. అమ్మవారు ఒకటి, ఏనుగు ఒకటి, మళ్ళీ పడవ, అన్నీ అంటే ఎవరెవరు ఏ ఏ వీధుల్లోని వాళ్ళు వాళ్ళు స్పెషల్స్ అనమాట. 2 సినిమాలు 2 ఏరియాలు, వీధి కాదండి 2 ఏరియాలు. ఆ ఏరియాకి ఒక సిరిమాన్ అనమాట. మా దుక్కు ఒకటి, ఇంకొక ఏరియా దుక్కు ఒకటి, రెండు దగ్గర దగ్గరే. కానీ మరి ఎందుకు అలా పంచుకున్నారో మనకు తెలీదు అసలు రీజను. ఆ అమ్మవారిని శాంతి చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక ఆంబోతును అనమాట. అంటే మీకు మొత్తం అంతా చెప్తున్నాను, చాలామందికి తెలీదు సిరిమాన్ అంటే ఏటో. నాలాగే నాకు కూడా తెలీదు. నేను ఫస్ట్ సినిమాని చూసేటప్పుడే నాకు తెలిసిందనమాట.
అమ్మవారికి తిప్పుతారు. ఫస్ట్ రోజు ఏదైతే ఎప్పుడైతే పండగ స్టార్ట్ చేస్తారో, ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అంటే దిష్టిగా అన్నమాట అది. అప్పుడు ఒక చిన్న దున్నపోతుని తీసుకొని వస్తారండి. అది 1 మంత్కే చాలా పెద్దది అయిపోతుంది అనమాట. అంటే ఎంత భయంకరంగా అయిపోతుంది అంటే ఆ దున్నపోతుని వదిలేస్తారనమాట. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి అది ఎవరింటి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి కంపల్సరీ పెట్టాలి. దాన్ని కొట్టడం కానీ, హట్ హట్ అని అంటే వెళ్ళిపో అనేసి తొయ్యడం కానీ ఏది చేయకూడదండి. అది ఎక్కడికి వచ్చి ఎక్కడ అలా ఉంటే అలానే ఊరుకోవాలి. దానికి ఫుడ్ పెట్టాలి అంతే. అది చాలా భయంకరంగా తయారవుతుంది అనమాట. అప్పుడు స్టార్టింగ్ రోజు తర్వాత 1 మంత్ తర్వాత దానికి అంటే ఏం చెప్తారు, బలి ఇస్తారనమాట. అంటే ఏరు మనకి ఇక్కడ ఉంది, రాత్రి 12 గంటలకి దాన్ని ఇంకా ఒక పందిని రెండింటిని బలి ఇస్తారనమాట. అంటే దిష్టి తగలకూడదు, అంత బాగా అవ్వాలి, ఏ ప్రాబ్లమ్స్ రాకూడదు అనేసి అనమాట. అంత బాగా చేస్తారండి అసలు. ఎంత జనం అంటే మా శ్రీకాకుళంలోనే ఎంత జనం ఉన్నారా అనిపించింది అసలు నాకే. అంత జనం అనమాట. కుమ్మేసి బాబ్బా చాలా ఘోరంగా ఉండాలి. సిరిమాను ఎక్కడైతే తీసుకొని వెళ్తుండాలి. తర్వాత మేము అందుకని కొంచెం దూరం వచ్చి నించున్నాం అనమాట. ఎందుకంటే అందరూ మట్టేస్తున్నారు, ఇదంతా చేస్తున్నారు పాపతో, కాబట్టి మేము ఒక మూల వచ్చి నించుని మీకు ఒక ఫోటో పెట్టుంటాను స్టార్టింగ్లోనే, ఆ ఫోటో అక్కడి నుంచే తీశాను. నాకు ఆ బాంబులు అవన్నీ కాలుస్తుంటే నాకు ముందే బాంబులు ఇవన్నీ భయం అనమాట. అందుకనేసి నేను కొంచెం సైడ్గానే ఉండాలి. కానీ నిజంగా కన్నులు విందు అసలు ఎంత బాగా జరిగింది అంటే రెండు కళ్ళు సరిపోవు అనమాట చూడడానికి, అంత బాగా జరిగిందండి నిజంగా. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత వస్తుంది ఇదే సిరిమాన్ పండగ. ఆ రోజు మీకు మా అందరికీ అప్పుడుకి మన ఛానల్ కొంచెం గ్రో అయితే బాగుండు. అప్పటికి నేను ఇదంతా మీకు చేసి అంటే చూపిస్తానండి. నేను అప్పటికి బండి మీద వెళ్తూ వెళ్తూ చిన్న చిన్న వీడియోస్ అన్నీ తీశాను, అది మీ అందరికీ పెట్టాను. కొంచెం లేట్ అయింది, క్షమించండి. ఇలానే నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ ఆ ఆశీర్వాదాలు తీసుకోండి.